చంద్రబాబు నాయుడు రక్త చరిత్ర ఏంటో ఒకసారి చూద్దాం. ఇది సాక్షి పేపర్లో రాసుకుని వచ్చారు విస్తృతంగా. ఏప్రిల్ 15, 2024లోని సాక్షి పేపర్లో వచ్చిన కథనం పూర్తిగా చూద్దాం. రాజకీయ రంగంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలంటే జనంతో మమేకమవుతూ ప్రజల సమస్యల పరిష్కారం కోసం రాజీ లేని పోరాటాలు చేస్తూ ఇచ్చిన మాట కట్టుబడి ప్రజల్లో విశ్వసనీయతను చాటుకోవడం ఒక మార్గం. రాజకీయ రంగం ఉన్నత శిఖరాలను అధిరోహించాలంటే జనంతో మమేకమవుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం రాజీ లేని పోరాటాలు చేస్తూ ఇచ్చిన మాటలు కట్టుబడి ప్రజల విశ్వసనీయతను కాపాడుకోవడం ఒక మార్గం. ఇంకోటి, పూటకో కుట్ర రోజుకో కుతంత్రం పన్నుతూ రాజకీయంగా నేడిచ్చిన వారిని వెన్నుపోటు పొడుస్తూ ప్రత్యర్థులను వర్గశత్రులుగా పరిగణించి మట్టుబెడుతూ రాజకీయ రక్తప్రేరులు పాలించడం రెండో మార్గం అన్నమాట. శకునిలోని కుటిలత్వము, దుర్యోధనులోని క్రూరత్వము, దుశ్శాసనంలోని కిరాతకము, ధృతరాష్ట్రులోని కపటత్వం కలిగిన దుష్ట లక్షణాలు పుణిపుచ్చుకున్నవాడు 2.5 ఎకరాల రైతు కుటుంబానికి చెందిన నారా చంద్రబాబు నాయుడు రెండో మార్గాన్ని ఎంచుకున్నారు. విద్యార్థి దశలోని ఏడుకొండలవాడి పాదాల చెంత ఎస్వి యూనివర్సిటీ సంకుల సమరానికి వేదికగా మార్చాడు. కుల రాజకీయాలతో దాడులకు తెగబడ్డాడు. విద్యార్థి నాయకుడి దశ నుంచి రాజకీయ నాయకుడిగా రూపాంతరం చెందాక కుట్రలు, కుతంత్రాలు, హత్యా రాజకీయాలతో రక్తచరిత్రలకు కేరాఫ్ అడ్రస్గా మారారన్నమాట. చంద్రబాబు 45 ఏళ్ల రాజకీయ జీవితంలో అడుగడుగునా రక్తపు మరకలే అని చెప్పుకుని వచ్చారన్నమాట. విద్యార్థి దశలోనే సంకుల సమరం చేశారు. చిత్తూరు జిల్లా చంద్రగిరి మండలం నారావారిపల్లిలో 1950 ఏప్రిల్ 20న జన్మించిన చంద్రబాబు నాయుడు విద్యార్థి దశలో తిరుపతిలోని గోవిందరాజస్వామి డిగ్రీ కళాశాల, వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలోని కుల సమరాన్ని రాజేశారు. విద్యాలయాలను భ్రష్టు పట్టించారని నాటి సహ విద్యార్థులు చెబుతున్నారు. కుల రాజకీయాలతో ఎదిగిన చంద్రబాబు కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయ అరంగేట్రం చేశారు. గల్లా రాజగోపాల నాయుడు శిష్యరికంలో 1978 కాంగ్రెస్ పార్టీ టికెట్ సాధించి చంద్రగిరి నియోజకవర్గం శాసనసభ సభ్యుడిగా ఎన్నికయ్యారన్నమాట. అనంతరం రాజకీయ వీక్ష పెట్టిన గల్లా రాజగోపాల నాయుడు తీవ్ర ద్రోహం చేశారని విమర్శలు కూడా ఉన్నాయి. 9 ఏళ్ల పాలన ఏరులై పారిన రక్తం అనమాట. ఎన్టీఆర్ వెన్నుపోటు పొడిచే సీఎం పెట్టిన అధిరోహించిన చంద్రబాబు 1995, 2004 మధ్యకాలంలో రాజకీయ ప్రత్యర్థులను వర్గశత్రులుగా పరిగణిస్తూ వచ్చారు. రాయలసీమలో ఫ్యాక్షనిస్టును రాజేసి అధికారాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయ ప్రత్యర్థులను అంతమొందించారని ఆరోపణలు అన్నమాట. అనంతపురం జిల్లా ప్రత్యర్థి రాజకీయ పార్టీ చెందిన 415 మందిని వెంటాడి వేటాడి చంపేయడంలో కీలక భూమిక పోషించారని విమర్శలు ఉన్నాయి. అప్పట్లో బలంగా కూడా వ్యక్తమయ్యాయి. ఇలా హత్య గురైన వారిలో 300 మంది మృతదేహాలు ఇప్పటికీ ఆచూకీ లభించట్లేదు. రాజకీయ ప్రయోజనాల కోసం కర్నూలు జిల్లా ఫ్యాక్షన్ రక్తసిని రాజేసిన వందలాది మంది హత్యలకు కారణమయ్యారు. బాధిత కుటుంబాలు ఆరోపిస్తున్నాయి కూడా ఇదే విషయాన్ని.
కడప జిల్లా ఫ్యాక్షన్ తారాస్థాయికి చేరడానికి చంద్రబాబు ఎప్పటికప్పుడు కుట్రలు చేశారని టీడీపీ సీనియర్ నేతలు పలు సందర్భాలు ఆరోపించారు. చిత్తూరు, ప్రకాశం జిల్లాలను ఇదే రీతిలో ప్రత్యర్థులు మట్టుబెట్టారని విమర్శలు కూడా ఉన్నాయి. 2003లో చంద్రబాబు ప్రభుత్వ హయాంలో తనకు రక్షణ కల్పించాలని పరిటాల రవి కోరారు. కానీ పరిటాల రవి భద్రత కల్పించలేదు. 2005లో పరిటాల రవి హత్యకు గురైన తర్వాత రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మార్చేలా టీడీపీ సేపు ఉరుగొలపడంపై చంద్రబాబు ప్రత్యేక శ్రద్ధ పెట్టారని, జిల్లాల వారికి వారికి టార్గెట్లు పెట్టి మరీ ఆర్టీసీ బస్సును ధ్వంసం చేయించారని ఆ పార్టీ సీనియర్ నేతలు వీరి సందర్భాలు విమర్శించారని చెప్పుకుని వచ్చారన్నమాట. రాష్ట్రంలో అత్యంత ప్రజాదరణ కలిగిన కుటుంబ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ కుటుంబాన్ని కడతీర్చితే రాజకీయంగా తనకు తిరుగుండదని చంద్రబాబు భావించారని, అందువల్ల వైఎస్ కుటుంబం కక్ష కట్టి మట్టుపెట్టేందుకు ఎప్పటికప్పుడు కుట్రలు చేస్తున్నారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారన్నమాట. 1999 వైఎస్ రాజశేఖర్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు ఎదుర్కొంది. కడప జిల్లా వైఎస్ రాజశేఖర్ తండ్రి వైఎస్ రాజారెడ్డి ముద్ర బలంగా ఉండేది. ఆయన హత్య చేస్తే రాజశేఖర రెడ్డి కడప జిల్లాకు పరిమితం కావచ్చు చేయవచ్చునని, తద్వారా ఎన్నికల విజయం సాధించే అధికారాన్ని నిలబెట్టుకోవచ్చని నాటి సీఎం చంద్రబాబు భావించారు. వైఎస్ రాజారెడ్డిని 1998 మే 23న పులివెందులకు సమీపంలోనే హత్య చేశారు. హత్య చేసిన వారికి నెల రోజుల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు తన అధికార నివాసంలో ఆశ్రయం కల్పించారని విమర్శలు కూడా అప్పట్లో బలంగా వ్యక్తమయ్యాయి. వైఎస్ రాజారెడ్డి హత్య కేసులో నిందితుడైన రాగిపిండి సుధాకర్ రెడ్డిని టీడీపీ ప్రభుత్వ హయాంలో క్షమాభిక్షపై విడుదల చేయడం ఆ విమర్శలకు బలంగా చేకూర్చింది. 2019 ఎన్నికల్లో మళ్లీ అధికారం చేజిక్కించుకోవడం కోసం అత్యంత ప్రజాదరణ కలిగిన ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంతమొందించేందుకు కుట్ర కూడా పన్నారట. విశాఖపట్నం విమానాశ్రయంలో సామాన్యులు ఎవరూ ప్రవేశించని వీఐపీ లాంజ్లో తనకు అత్యంత సన్నిహితుడైన నేతకు చెందిన రెస్టారెంట్లో పనిచేసే ఉద్యోగి ద్వారా వైఎస్ జగన్ కడతీర్చేందుకు 2018 అక్టోబర్ 20 కుట్ర చేశారని, హత్యాయత్నం నుంచి వైఎస్ జగన్ బయటపడ్డ తర్వాత చంద్రబాబు వ్యవహరించిన తీరు ఆయన కుట్ర సూత్రధారులుగా ఉందని రాజకీయ విశ్లేషకులు స్పష్టం చేస్తున్నారట. 2019 ఎన్నికలకు ముందు ఎన్డీఏ నుంచి వేరుపడిన చంద్రబాబు అప్పట్లో రాష్ట్ర పర్యటనకు వచ్చిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై తిరుపతిలో రాళ్లతో దాడి చేయించారు. ఇప్పుడు తన రాజకీయ జీవితం ముప్పు ఏర్పడంతో పవన్ కళ్యాణ్తో కలిసి అమిత్ షాతో కాయబేరానికి దిగి మళ్లీ బీజేపీ పంతం చేరారని, అలా అడుగడుగునా చంద్రబాబు కుట్రలు కుతంత్రాలతో రాజకీయం చేస్తున్నారని, తాజాగా దుష్ట కలిసి రెచ్చిపోతున్నారని రాసుకుని వచ్చారట. అలాగే జర్నలిస్ట్ పింగళి దశరథ హత్య కూడా చేయించారట. తమ అక్రమాల ఆగడాలను ప్రశ్నించిన రాజకీయ నాయకులను కాకుండా జర్నలిస్టులను సైతం టీడీపీ నేతలు మట్టుబెట్టారని, విజయవాడలో ఎన్కౌంటర్ అనే పక్షపత్రికకు పింగళి దశరథ వ్యవస్థాపక సంపాదకుడని, పబ్లిషర్గా వ్యవహరించేవాడని, కాంగ్రెస్ టీడీపీ ప్రజా వ్యతిరేక విధానాలు తీవ్రంగా విమర్శించేవాడని, ఈ క్రమంలో చంద్రబాబు అవినీతి అక్రమాలు తన పత్రికలు అంటగట్టారని, ఈ నేపథ్యంలో 1985 అక్టోబర్ 20 తేదీన రాత్రి 9 గంటల విజయవాడలో సత్యనారాయణపురంలో రిక్షాలో వెళ్తున్న దశరథ రామను గూండాలు అత్యంత కిరాతకంగా హత్య చేశారని, ఈ హత్య చేయించిన చంద్రబాబునని చెప్తున్నారన్నమాట.
2014 నుంచి 19 మధ్య అధికారంలో అండపై హత్యాకాండ. రాష్ట్ర విభజన తర్వాత టీడీపీ అధికారంలో వచ్చింది. 2014-19 మధ్య టీడీపీ పాలన సాగిన హత్యాకాండలో 30 మంది పైగా వైసీపీ నేతలు మట్టుపడ్డారు. 2014 జూలై 3న అనంతపురం జిల్లా యలనూరు మండలం వైసీపీ నాయకుడు ప్రకాశం శెట్టిని కూడా టీడీపీ నేతలు హత్య చేశారు. 2014 ఆగస్టు 11 కృష్ణా జిల్లా కంచికచర్ల మండలం గొట్టముక్కల గ్రామంలో వైసీపీ నేత గ్రామ సర్పంచ్ ఉప సర్పంచ్ ఆకోల వెంకట కృష్ణారావును కూడా టీడీపీ కార్యకర్తలు హత్య చేశారట. తర్వాత అదే గ్రామంలో వైసీపీ ఎంపీటీ సభ్యులు గుడ్డే అంకారావు ఇంటిపైన కూడా దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారు. 2014 ఆగస్టు 21న గుంటూరు జిల్లా బొల్లాపల్లి మండలం వెల్లవాగు గ్రామంలో వైఎస్ఆర్సీపీకి చెందిన అన్నదమ్ములు బూసి పెదనాగిరెడ్డి, చిన్ననాగిరెడ్డిపై తెలుగుదేశం కార్యకర్తలు దాడి చేసి చంపేశారు. 2014 ఆగస్టు 22న అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలో పుట్టూరు మండలం ఎట్టూరు గ్రామంలో వైసీపీ నేత మల్లికార్జున హత్య కూడా చేశారు. 2014 సెప్టెంబర్ 1న అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలోని కనేకల్ మండలం హనుమాపురం సర్పంచ్ విశ్వనాథ్ ప్రాణాలు కూడా తీశారు. 2014 సెప్టెంబర్ 11న గుంటూరు జిల్లా చినగలపాడులో వైసీపీ కార్యకర్త గోవిందరెడ్డిని కూడా హత్యకు గురయ్యాడు. 2014 నవంబర్ 20న కర్నూలు జిల్లా పలుకునూరులో వైసీపీ నేత ప్రభాకర్ నాయుడు హత్యకు కూడా గురయ్యాడు. 2014 డిసెంబర్ 30 నెల్లూరు జిల్లా ఆలం నరేంద్రను కూడా హత్య చేశారు. 2015 మార్చి 31 అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం పెదవడగూరు మండలం కిష్టిపాడు సింగిల్ విండో అధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డిని సింగిల్ విండో కార్యాలయంలో టీడీపీ నేతలు కత్తులు వేటకలు దారుణంగా నరికి చంపారు. ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వంతో హత్య జరిగినట్టు ఆరోపణలు కూడా ఉన్నాయన్నమాట. 2015 ఏప్రిల్ 29 అనంతపురం జిల్లా రాప్తాడు వైసీపీ మండల మాజీ కన్వీనర్ ప్రసాద్ రెడ్డిని రాప్తాడు తహసీల్దార్ కార్యాలయంలో పట్టపగలే దారుణంగా హత్య చేశారు. ఒక్క అనంతపురం జిల్లాలో దాదాపు 12 రాజకీయ హత్యలు జరిగాయి. 2015 మే కర్నూలులో వైఎస్ఆర్సీపీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు వసంతరావు కూడా దాడి చేసి చంపేశారు. 2015 అక్టోబర్ 14 ఆళ్లగడ్డ నియోజకవర్గంలో చింతకుంటలో వైసీపీ నేత రాఘారెడ్డిని కూడా హత్య చేశారు. 2016 డిసెంబర్ 9 వైఎస్ఆర్ జిల్లా పులివెందు నియోజకవర్గంలో వేంపల్లి మండలం అలపాడు ఎంపీటీసీ సభ్యుడైన గజ్జిల రామిరెడ్డి ప్రత్యర్థుల చేత దారుణ హత్యకు గురయ్యాడు. మండల సర్వసభ సమావేశం ముగించుకుని వేంపల్లి నుంచి అలవపాడు గ్రామానికి మోటార్ సైకిల్ వెళ్తుండగా టీడీపీకి చెందిన కృష్ణారెడ్డి ఆయన అనుచరులు సుమోతో ఢీకొట్టి వేటకొడలతో నరికి చంపారు. 2017 6న కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో గోవిందపల్లిలో వైఎస్ఆర్సీపీ నేత ఇందూరు ప్రభాకర్ రెడ్డి ఆయన బావమరిదిని కూడా దారుణంగా హత్య చేశారు. 2017 మే 20 కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో వైసీపీ సామాన్యకర్త చెరుకులపాడు నారాయణ రెడ్డి కృష్ణగిరి మండలం రామకృష్ణాపురం వద్ద హత్య చేశారు. వంగవీటి రంగ హత్యలో కూడా కీలక పాత్ర ఉందన్నమాట. రాష్ట్రంలో 1985 ఎన్నికలు విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలిపిన వంగవీటి మోహన్ రంగను ప్రజానాయక పోరాటంలో తిరుగులేని నాయకుడిగా పేరుగాంచాడు. రంగను అడ్డు తొలగించుకోకపోతే కోస్తాలో రాజకీయ మనుగడ ఉండదని చంద్రబాబు భావించారని, అందుకే అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ తెలియకుండా కుట్ర చేసి 1988 డిసెంబర్ 26 ప్రజా సమస్య పరిష్కార వ్యక్తిగత భద్రత కోసం అమలు చేస్తున్న రంగానాథ్ దారుణంగా హత్య చేయించడంలో చంద్రబాబు కీలక పాత్ర పోషించారని సీనియర్ నేత చెరగొండ హరిరామజోగయ్య తన ఆత్మకథ లేఖలో పెట్టారు. ఈ విషయం కూడా రాసుకుని వచ్చారన్నమాట. వెన్నుపోటుతో ఎన్టీఆర్ కూడా కన్ను మూయించేటట్లు చేశారు. కుట్రలు కుతంత్రాలు టీడీపీ ఎదిగిన చంద్రబాబు 1995 ఆ రాజకీయ అస్తిత్వాన్ని కల్పించిన మామ ఎన్టీఆర్కి ద్రోహం తలపెట్టారని, వెన్నుపోటు పొడిచి చంపారని, వైస్రాయ్ హోటల్లో నిర్బంధించి తన ఎమ్మెల్యేలు విడిపించడానికి వచ్చిన ఎన్టీఆర్పై చెప్పులు దాడి చేయించాయి చంద్రబాబుదని, తోలేడు దగ్గుబాటి వెంకటేశ్వర బామ్మడి హరికృష్ణలను మభ్యపెట్టి వారి సహకారంతో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కొద్ది రోజుల్లోనే వారిద్దరిని టీడీపీ నుంచి సాగనంపారని, చంద్రబాబు సహకరించి తప్పు చేశారని దగ్గుబాటి వెంకటేశ్వరరావు అనేక సందర్భాలు ఆవేదన వ్యక్తం చేశారని, చంద్రబాబు వెన్నుపోటు అధికారాన్ని కోల్పోయిన ఎన్టీఆర్ వైస్రాయ్ హోటల్లో చెప్పులు వేయించి ఈ ఘటనలో మరింత క్షోభకు గురి ఆ వేదనతో కన్నుమూశారని, ఎన్టీఆర్ కన్ను మూయడానికి కొద్ది రోజుల ముందు చంద్రబాబు గురించి చేసిన వ్యాఖ్యలు చెప్తున్నాయని చెప్తున్నమాట. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర సహకారంతో టి అంజయ్య మంత్రివర్గంలో స్థానం దక్కించిన చంద్రబాబు ఆ తర్వాత ఆయన పట్ల కనీసం కృతజ్ఞత ప్రదర్శించిన స్వార్థపడిని రాజకీయ విషయంలో సృష్టీకరిస్తున్నారని, మంత్రిగా ఉన్న సమయంలో ఎన్టీఆర్ కుమార్తె భువనేశ్వరిని చంద్రబాబు వివాహం చేసుకున్నారని, ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపించాక 1983 జరిగిన ఎన్నికల్లో తన మామ ఎన్టీఆర్పై పోటీ చేస్తానని బీకరాలు పడిన చంద్రబాబు చంద్రగిరి నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఘోర పరాజయం పాలయ్యారని, రాజకీయ అస్తిత్వం మామను బతిమాలి టీడీపీలో చేరారని, వద్దని వారించిన అల్లుడని కనుక చంద్రబాబు ఎన్టీఆర్ చేరదీశారని టీడీపీ సీనియర్ నేతలు పలు సందర్భాలు వ్యాఖ్యల సంగతి తెలిసిందే. ఈ విధంగా చంద్రబాబు నాయుడు మీద రాసుకుంటూ వచ్చారనమాట. అంతేకాకుండా ఇంకా కుట్రలు కుతంత్రాలు శ్వాసగా ఉన్నారని, టీడీపీ తీర్థం పుచ్చుకున్న తర్వాత చంద్రబాబు తన సహజ లక్ష్యమైన కుట్రలు కుయుక్తులు మరింత పదును పెట్టారని రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నమాట. ఎన్టీఆర్ మంత్రివర్గంలో టీడీపీలో నాదెండ్ల భాస్కర్రావు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, దగ్గుబాటి వెంకటేశ్వరరావు అత్యంత కీలకంగా వ్యవహరించేవారని, వారిని అడ్డు తొలగించుకోకపోతే తాను ఎతకలేని భావనతో ఆ ముగ్గురిని టీడీపీ నుంచి సాగడం కుట్రలు చేశారని, 1984 జనవరి 9న ఎన్టీఆర్ సీఎంగా బాధ్యతలు చేపట్టిన నాటి ఏడాది పూర్తయిన సందర్భంగా హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో భారీ ఎత్తున సభ నిర్వహించారని, ఈ సభలో ఎన్టీఆర్పై మల్లెపూల బాబ్జీని ఉసిగొల్పి అత్యాయత్నం చేయించి ఆ నెపాన్ని తనపై నెట్టడానికి ప్రయత్నించారని నాదెండ్ల భాస్కరరావు అనేక సందర్భాల్లో చెప్పారు. ఆ తర్వాత మల్లెల బాబ్జీ ఇస్తానన్న 3 లక్షల రూపాయలు ఇవ్వకుండా చంద్రబాబు ద్రోహం చేశారని, ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయిన మల్లెల బాబ్జీ 1988 ఆత్మహత్య చేసుకున్నారని విమర్శలు కూడా ఉన్నాయి. నాదెండ్ల భాస్కరరావు తిరుగుబాటుతో ఎన్టీఆర్ ప్రభుత్వం కుప్పకూలితే దీనికి నిరసనగా ఎన్టీ రామారావు శాంతియుత ప్రజాపోరాటం చేశారని, కానీ ఎన్టీఆర్ తెలియకుండా అప్పట్లో రాష్ట్రంలో హింస చెలరేగడానికి చంద్రబాబు ప్రేరేపించి అగ్నిగుండం చేసిన చరిత్ర చంద్రబాబుదని, తొలిలో దగ్గుబాటి వెంకటేశ్వర ఒక చరిత్ర కొన్ని నిజాల పేరు రాసిన పుస్తకం స్పష్టం చేశారని, ఆ తర్వాత 1985 ఎన్నికల్లో ఓటమి భయంతో పోటీ చేసేందుకు చంద్రబాబు జంకారని, టీడీ అధికారం రావడంతో ఎన్టీఆర్ దన్నుతో కర్షక పరిషత్ చైర్మన్గా దొడ్డిదారిన పదవి పొంది ప్రజాధనాన్ని అడ్డగోలుగా దోపిడీ చేశారని, తన దోపిడీ గుట్టంతా నాటి సీఎం ఎన్టీఆర్ వ్యక్తిగత కార్యదర్శి రాఘవేంద్రరావు తెలుసని, పక్కా ప్రణాళికతో ఆయన మట్టి పట్టించి దాన్ని ప్రమాదంగా చిత్రీకరించారని అప్పుడు టీడీపీ నేతలు ఆరోపించారని, అప్పట్లోనే ఒక వర్గం నేతలకు చంద్రబాబు చేరదీసి వర్గ రాజకీయాలు తెరదీశారని, ఎన్టీఆర్కు సీనియర్ నేతలు ఫిర్యాదు కూడా చేశారని రాసుకుని వచ్చారన్నమాట. ఈ విధంగా ఎన్టీఆర్పై కుట్రలు కుతంత్రాలు చేశారని కూడా రాసుకుని వచ్చారు. అలాగే సార్వత్రిక ఎన్నికల్లో పేదల పక్షాన్ని నిలబడి వైసీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి జగన్ వైసీపీ బస్ యాత్రలో సంఘీభావం తెలిపేందుకు ఊరా వాడాలు తిరిగి మేమంతా సిద్ధం అంటూ ప్రజలకు తండోపతండాలుగా కదిలి వస్తూ నీరాజనాలు అందుకున్నారని, ప్రజాక్షేత్రంలో ఒంటరిగా వైఎస్ జగన్ ఎదుర్కొన్న భయపడిన జనసేన బీజేపీతో జట్టుకట్టి మూడు పార్టీలు సంయుక్తంగా నిర్వహించే సభలకు జనం మొగమని చాటేస్తున్న టీడీపీ చంద్రబాబు ఆందోళన చెందుతున్నారని, సీఎం జగన్కు వస్తున్న ప్రజాస్వామ్యం చూసి ఓరలేక రాజకీయ ప్రచారంగా ఉన్న భయంతో తాటికొండలో నిర్వహించిన ప్రజాకల సభలో సాయంత్రం 5 గంటలకు ప్రసంగిస్తూ చేతికి దొరికితే దాంతో సీఎంపై దాడి చేయాలని చంద్రబాబు పిలిపించారని, ఆ విధంగా చంద్రబాబు శ్రేణులకి రెచ్చగొడుతున్నారని, చంద్రబాబు ప్రభుత్వం కరడుగట్టిన టీడీపీ మొక్కలు ముఠా విజయవాడ సింగ్నగర్లో డాబా కోర్టు సెంటర్ వద్ద బస్సు యాత్రలో జగన్ షోపై నిర్వహించిన ముందే గ్రహించి పక్క ప్రణాళికతో హత్యాయత్న తెగబడ్డారని, ఈ హత్యాయత్నం చంద్రబాబు తనయుడు లోకేష్ ఆ పార్టీ నేతలు మాట్లాడుతున్న తీరును చూస్తుంటే ఇందులో బాబు హస్తం ఉందని సీఎం జగన్ అభిమానులే కాదు పలు రాజకీయ పార్టీ సీనియర్ నేతలు సామాన్య ప్రజలు అనుమానం వ్యక్తం చేస్తున్నారని, స్కిల్ స్కామ్లో అడ్డంగా దొరికిపోయి సిఐడి పోలీసులు పట్టుబడి రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బెయిల్పై బయటకు వచ్చినప్పుడు చంద్రబాబు అన్న మాటను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు జగన్ రీతిలో సీఎం జగన్ దారుణంగా శిక్షిస్తుంటారు. చంద్రబాబు ఆవేశంతో ఊగిపోవాలని రాజకీయ పరిస్థితులు ఎత్తి చూపుతున్నారని, జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రజా సంకల్ప యాత్రలో జనం నీరాజనాలు పలుకుతుంటే చూసి ఓర్వలేక విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కోడికత్తితో అత్యాచారం తెగబడ్డారని, కుట్రలు చేశారని, చంద్రబాబు శైలిలో మొదటి నుంచి ఇలాగే ఉంటుందని పేపర్లో రాసుకుని వచ్చారన్నమాట. ఈ విధంగా చంద్రబాబుపై పూర్తి విమర్శలు అన్నమాట. ఇవన్నీ ఎంత పింగళి వెంకటరామయ్య చంపారని ఇవన్నీ రాసుకున్న వంగవీటి వచ్చారని, ఇది చంద్రబాబు నాయుడు యొక్క రక్త చరిత్ర అని, చంద్రబాబు 45 రాజకీయ జీవితం అడుగడుగున రక్తం మరకలే అని చెప్పుకుంటూ రక్త చరిత్ర గురించి రాసుకుని వచ్చారన్నమాట. సో ఈ సాక్షి పేపర్లో అది అందరికీ తెలియాలని, ఆ పేపర్లో ఏమున్నదని బయట పెట్టడమే మా లక్ష్యం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.